ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ ఉన్నారనుకోండి, ఆ బ- తల్లిదండ్రులను గుర్తించి వాళ్ళని ఆ అటువైపు వెళ్ళకుండా వెనక్కి రా- తీసుకురావచ్చని అవకాశం ఉందంటారా?
అంటే అంత తేలిక అవ్వదండి. ట్రాన్స్జెండర్స్ మనసు నిజంగా చూస్తున్నాం కదా, చాలా స్ట్రాంగ్ అంటారు, రావట్లేదు వాళ్ళు.
చిన్న పిల్లలు తల్లిదండ్రులు అప్పుడే గుర్తించరు. ఉమ్.
కొద్దిపాటిగా ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు కొద్దిగా మారుతారు కానీ, అంటే వాళ్ళు మైల్డ్, మోడరేట్, సివియర్ అంటారు. వాళ్ళు మైండ్ సెట్ ఎలా ఉంది, స్ట్రాంగ్గా ఉంటే చచ్చినా ఉండరు ఉండరు.
ఉమ్.
స్ట్రాంగ్గా ఉంటున్నారు, చూస్తాం, ఎందుకు వస్తుంటారు కదా, అదే వస్తుంటారు కదా, ఏ మాత్రం మారరు వాళ్ళు, వెళ్ళిపోతారు.
మీ దగ్గరకు వస్తా. ఉమ్.
అందుకని ట్రాన్స్జెండర్స్ అమ్మ నాన్నలు వదిలేసి ట్రాన్స్జెండర్స్లో బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంఏ చేసిన వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు, అన్ని బాగా చదువుకున్నాడు కూడా.
ఉమ్.
వాళ్ళు అడ్జస్ట్ కాలేకపోతారు. వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవాలి. ఈ ఈ సమాజంలో ఈ వ్యక్తుల మీద ఉండలేరు వాళ్ళు. వాడు ఆడదానికి మారిపోవాల్సిందే, అలా ఉంటేనే వాళ్ళకి హ్యాపీగా అంటే వాళ్ళు ఆ సమూహంలో జారిపోతారు అంటారు.
ఉమ్.
బొంబాయి వెళ్ళిపోతారు. నాకు తెలిసిన ఒక బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నాకు కనబడి వాళ్ళు మంచి తెలిసి వినరు, వాళ్ళు ఏం వినరు, వాళ్ళు ఏం చేయలేం.
ఉమ్.
అలాగే వాళ్ళు నేను ఒకడైతే ఒక అంటే చెప్పేసి చెప్పకూడదని ఆ యూనివర్సిటీలో అసోసియేట్ ప్రొఫెసర్గా చేస్తూ వాళ్ళు కూడా transgender బొంబాయి వెళ్ళిపోయారు, పేరు మార్చేసి వెళ్ళిపోయారు.
ఉమ్.
బొంబాయి వెళ్ళిపోయి ఆపరేషన్ చేసుకున్నారు.
ఉమ్.
బొంబాయిలో అన్నీ అన్అఫిషియల్గా చేసేస్తారు. కానీ యాక్చువల్గా అయితే ఉంది చేయొచ్చు, అఫీషియల్గా చేయించుకోవచ్చు. దానికి మాత్రం ఏం చేస్తారంటే ముందు ఒక రెండు సంవత్సరాల అబ్జర్వేషను, సైకాట్రిస్టులు, సైకాలజిస్టులు వీళ్ళందరూ అబ్జర్వేషన్ పెట్టాలి. పెట్టి వీళ్ళు చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి రావాలనుకోకుండా వాళ్ళు రెండేళ్ళు అబ్జర్వ్ చేసి లీగల్గా ఒక రాక పెట్టి తీసుకుని ఒక లాయర్ని పెట్టి అన్నీ రాయించుకుని ఆపరేషన్ చేస్తారు.
ఉమ్.
అఫీషియల్గా చేసేవాళ్ళు ఉన్నారు. ఢిల్లీలో నా చూశాను, ఇల్లు వచ్చాను నేను ఒకసారి చూశాను.
అవునండి.
ఢిల్లీలో అన్ని పద్ధతి ప్రకారం కౌన్సిలింగ్ ఉన్నాం, సైకాట్రిస్టులు, సైకాలజిస్టులు అందరేసి ఒక యూరాలజిస్టు యూరాలజిస్టు చేస్తున్నారు అన్నమాట అక్కడ ఢిల్లీలో అఫీషియల్గా లాయరు లీగల్గా అన్నీ రాయించుకుని రెండేళ్ళు అబ్జర్వేషన్ పెట్టి అప్పుడు చేస్తారు.
ఉమ్. అవును. ఉమ్.
అలాగే అఫీషియల్ లీగల్ యాక్సెప్టెడ్ అది.
ఓకే అండి.
ఇవన్నీ ఏం లేకుండా చేసేవాళ్ళు ఇల్లీగల్.
ఉమ్. ఇప్పుడు ఇందాక చెస్ట్ అన్నాం కదా, ఏదో ప్లాస్టిక్ సర్జన్ నేను అడిగా, అడిగితే వాళ్ళు ఏదో ఇక్కడి నుంచి పంపిరు అన్నట్టు పంపిస్తారటండి.
అవును అవును
పంపించి ఏదో ఈ శంకల్లోంచి ఎక్కడి నుంచి పంపించి ఎంత కావాలంటే స్టిఫ్గా పెట్టేలా ఉంటారు, పెట్టేసి చక్కగా చూడు యంగ్స్టర్ లాగా తయారు చేస్తారటండి.
అవును ఏ మెట్టుగా పెట్టు చేస్తారు. అవును, చాలా చాలా బాగుంటుంది.
ఉమ్.